నమః. నిన్నటి రోజున మీకు లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుని మీరు కూడా తప్పులు లేకుండా చదువుకునేలాగా ఒకసారి అంతా పెట్టాం. అది మీరు విని ఉంటారు. జాగ్రత్తగా తప్పులు లేకుండా చదువుకుంటే తర్వాత దాని వివరణ అంతా అర్థాలతో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సమయం చూసి మొదలు పెడతాను. దానికి ముందు నిత్యం మనమందరం చదువుకునేది అది అతి తేలిగ్గా అంతా ఆవిడ యొక్క భావన అంతా అందులో అర్థమయ్యేలా ఉండేది శ్రీ లలితా పంచకం అని ఉంటాయి శ్లోకాలు. ఆ 5 శ్లోకాలు మీరు ప్రొద్దుటే చదువుకోవడం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. మనకు మనస్సు శాంతిగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రొద్దుటే దాన్ని ఒకసారి 5 శ్లోకాలని మీకు చదువుకుందుకు చాలా అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఇది మీకు చెప్పాలని చెప్తున్నాను. అదే నేను నాకు తెలుసున్నవి, నేను చదువుకునేవి మీకు చెబుతూ ఉంటాను. అది మీరు అర్థం చేసుకుని మీరు కూడా చదువుకుంటే బాగుంటుందని నా ఆశ. శ్రీ లలిత పంచకం ఈ 5 శ్లోకాలు ఇప్పుడు మొదలు పెడుతున్నాను, చూసుకోండి, సులువుగా ఉంటుంది మీకు. ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమనోజ్వలపాలదేశం. ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం పృథుమనోజ్వలపాలదేశం. ఇప్పుడు ప్రాతః అంటే పొద్దున్నే, స్మరామి స్మరించుకుంటున్నాను. ఏమిటి? లలితా వదనారవిందం. ఆ లలితా పరమేశ్వరి యొక్క ముఖమును ఒకసారి మనం మనసులో స్మరించుకుంటున్నాం అంటే తలుచుకుంటున్నాం ఆవిడ ఎలా ఉందో అదనమాట. దాని గురించి మనం ఇప్పుడు తర్వాత అర్థం చెప్పుకుంటూ ఉందాం చూడండి. బింబాధరం చక్కగా ఎర్రటి కింది పెదవి, పెదవులు ఎర్రగా ఉన్నాయి, అందులో అధరం అంటే కింద పెదవి అనమాట. బింబాధరం పృథుల మౌక్తిక శోభినాసం. నాసం అంటే ముక్కండి, శోభి అంటే శోభిల్లుతోంది, మౌక్తికం అంటే అడ్డాబాస్ పెట్టుకుంటారు కదా, దానికి ఒక చక్కటి ముఖ్యం మౌక్తికం అంటే అదనమాట. బింబాధరం పృథుల మౌక్తిక శోభినాసం, అది అలా చదువుకోవాలి. ఆవిడకి చక్కటి పెదవిలు, ఆ ముక్కును ఉన్న అడ్డాబాసకు ఉన్న చక్కటి పెద్ద ముత్యం అతో శోభిల్లుతోంది ఆ తల్లి అని ఈ రెండో వాక్యానికి అర్థం అండి.
ఆకర్ణ దీర్ఘనయనం, నయనం అంటే కళ్ళని మనం చాలాసార్లు చెప్తున్నాం. కర్ణ అంటే చెవులు. ఆకర్ణ దీర్ఘనయనం అంటే ఆవిడ కళ్ళు పెద్దవి కనుక ఆ పెద్ద కళ్ళు చక్కగా చెవుల దాకా ఆ దీర్ఘంగా వ్యాపించి ఉన్నాయి, పెద్ద పెద్ద కళ్ళు అని చెప్పడం అనమాట. ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం, మణులతో కూడిన కుండలాలు చెవులకి ధరించి ఉంది అని అర్థం అనమాట. మణికుండలాఢ్యం మందస్మితం, చక్కటి చిరునవ్వండి. అమ్మ ఆవిడెప్పుడు చక్కటి చిరునవ్వుతో వెలుగొందుతూ ఉంటుంది కనుక మందస్మితం మృగమదోజ్వల పాలదేశం. మృగము అంటే కస్తూరి మృగం అని, కస్తూరి తిలకం అన్నప్పుడు ఎన్నోసార్లు దాని గురించి మనం తెలుసుకునే ఉన్నాం. కాబట్టి ఆవిడ పాలదేశంలో ఆ కస్తూరితో తయారు చేయబడిన ఆ తిలకం, ఆ దిద్దుకున్న తిలకం, ఆ బొట్టు ఉజ్వలంగా ప్రకాశిస్తుంది. అటువంటి ఆవిడ యొక్క పెట్టుకున్న కళ్యాణ తిలకాన్ని కూడా నేను స్మరిస్తున్నాను ఒక్కసారని దీనికి ఒక్కొక్క పదానికి అర్థం అనమాట అండి. ప్రాతః స్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథుల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వలపాలదేశం. అర్థమైంది అనుకుంటానండి. రెండో శ్లోకానికి పెడుతున్నాను. ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం రత్నాంగులీయ రసదంగుళపల్లవాఢ్యాం మాణిక్యహేమబలయాంగద శోభమానాం పుండ్రేక్షు చాపకుసుమే శుశ్రుణీ దదానాం. ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం రత్నాంగుళీయ రసదంగుళి పల్లవాఢ్యాం మాణిక్యహేమ బలయాంగద శోభమానాం పుండ్రేక్షు చాపకుసుమే శుశ్రుణీ దదానాం. ఇప్పుడు దీనికి చెప్పుకుందామండి. ప్రాతః అంటే పొద్దున్నే, ఇందాక చెప్పుకున్నాం. భజామి నేను భజిస్తున్నాను, నమస్కరిస్తున్నాను, తలుచుకుంటున్నాను. ఎలా అయినా ఇందాక తలుచుకున్నాం, ఇప్పుడు భజిస్తున్నాను అంటున్నారు. లలితా భుజకల్పవల్లిం, ఆమె యొక్క భుజాలని నేను తలుచుకుంటున్నాను. కల్పవల్లిం, కల్పలతల్లా ఉన్నాయిట ఆవిడ యొక్క భుజాలు అదనమాట. రక్తాంగుళీయ రసదంగుళ అంగుళి పల్లవాఢ్యం, ఎర్రటి రాళ్లతోటి మెరుస్తున్న రక్త అంటే ఎర్రటి రంగు, అంగుళీయం అంటే ఉంగరం, ఉంగరాల్ని ఆవిడ ధరించింది. అవి ఎలా ఉన్నాయి? చక్కగా లేత ఇదిలాగా ఆవిడ కల్పవల్లి అయితే ఆ వేళ్ళు లేత పల్లవాళ్ళగా చక్కగా సున్నితంగా ఉన్నాయి. ఆ వేళ్ళు కూడా చాలా అందంగానే లసదంగుళ పల్లవాఢ్యం అంటే చక్కగా లేత చిగుళ్ళ లాంటి వేళ్ళు ఉన్నాయి అని చెప్పడం అనమాట. అలాగే కల్పవల్లి అని చెప్పడానికి కల్పవృక్షం అని చెప్పారు కదా ఇందాకను, కల్పలత అదొకనమాట. అలాగే మాణిక్య హేమ వలయాంగద శోభమానం, మాణిక్యాలతో చేయబడిన బంగారు వలయాలంటే గాజులు, భుజకీర్తులు అలాంటివన్నీ కూడా ఈ చేతులకు ధరించి, అదే ఇప్పుడు చేతుల గురించే కదా మనం చెప్పుకుంటున్నాం, భుజాల గురించి అవన్నీ కూడా మనం తలుచుకోవాలన్నమాట. మాణిక్య హేమ, మాణిక్యాలతో చేయబడిన హేమ అంటే బంగారం, వలయాంగద అంటే గాజులు అనమాట. వలయం అంటే ఇలా చుట్టూ గుండ్రంగా ఉన్నవి. అతను వలయాంగద అంగాలకన్నింటినీ కూడా ధరించుకుంది. శోభమానం శోభిల్లుతోంది అలాంటి తల్లి అవన్నీ ధరించి ఉన్న ఇక్కడ ఏమిటి మనకి ఏటిని తలుచుకుంటున్నాం మనం? ఆవిడ యొక్క భుజాలను తలుచుకుంటున్నాం, చేతులను తలుచుకుంటున్నాం. అది మాత్రం మనం గుర్తుపెట్టుకోండి. అందుకని ఇక్కడ గాజులు లేకపోతే మన దండగడియాలు అంటారు, అవి ఇవి అవన్నీ కూడా తలుచుకుంటాం. ఆ తర్వాత ఇంకేం చెప్తోంది? పుండ్రేక్షు చాప కుసుమేషు శృణీదదానం. ఆవిడ చేతిలో చెరుకు వెల్లు ఉంటుంది కదండి, మనం చూస్తూ ఉంటాం ప్రతి పటంలోనూ చెప్పుకుంటూ ఉంటాం చాలాను, లలితా సహస్రంలో అవి కూడా ఉంటుంది. ఆ చేతిలో చెరుకు విల్లు, కుసుమేషు శృణీదదానం ధరించి ఉంది. ఏమిటి? కుసుమ బాణాలు, పువ్వుల బాణాలు. అదే ఇక్షు అంటే చెరుకు అనమాట. పుండ్రేక్షు, ఇక్షు అంటే చెరుకు, చాపం అంటే విల్లు, కుసుమేషు బాణాలు, అవి కూడా చేతిలో ధరించి ఉన్న తల్లిని నేను తలుచుకుంటున్నాను. ప్రాతః భజామి, పొద్దున్నే నేను భజిస్తున్నాను అని దీనికి అర్థం అండి. ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం రత్నాంగుళీయరసదంగుల పిల్లవాఢ్యాం మాణిక్యహేమ బలయాంగద శోభమానాం పుండ్రేక్షు చాపకుసుమేషు శృణీదదానాం ప్రాతర్నమామి లలితా చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధుపోతం పద్మాదిసురనాయక పద్మాసనాదిసురనాయక పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. మళ్ళీ ఇంకొకసారి చదువుతున్నాను చూడండి. ప్రాతః నమామి లలితా చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధుపోతం పద్మాసనాదిసురనాయక పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. ఇప్పుడు ఏం తలుచుకుంటున్నాం మనం? నమస్కారం చేస్తున్నామంటండి. ప్రాతః నమామి, నేను పొద్దున్నే నమస్కరించుకుంటున్నాను. ఎవరికి? లలితాచరణారవిందం, చక్కగా వికసించి ఉన్న పద్మాల్లా వికసించి ఉన్న ఆ అమ్మవారి యొక్క చరణాలు అంటే పాదాలకి, లలితాదేవి యొక్క చరణాలకి ప్రాతః పొద్దున్నే నమామి నమస్కరిస్తున్నాను. అవి ఎలాంటివి? భక్తే ఇష్టదాన నిరతం. నిరతం అంటే ఎల్లప్పుడు కూడా భక్తులకు ఇష్టం ఏది కావాలో అది దాన అంటే ఇస్తూ ఉండేటటువంటి తల్లి. భవసింధుపోతం, ఈ యొక్క ఈ భవసాగరం అన్నమాట. ఇదంతా ఒక సముద్రం, ఈ సంసారం, ఈ సముద్రం, ఈ పుట్టుకలు చావులు ఇవన్నీ కూడా ఒక సముద్రం. సింధు అంటే సముద్రం. భవసింధు పోతం దాటించేవట్టు నావ అలాంటిది ఆవిడ. ఆ తల్లి ఆవిడని స్మరిస్తే చాలు మనకి ఈ కష్టాల నుంచి, ఈ భవబంధాల నుంచి, ఈ సంసారం అనే ఈ సాగరాల నుంచి దాటిస్తుంది కనుక భవసింధు పోతం. పద్మాసనాది సురనాయక పూజనీయం. పద్మాసనముగా కలిగినటువంటి బ్రహ్మ మొదలైన వాళ్ళు సురనాయకులు వాళ్ళందరూ కూడా, ఆ బ్రహ్మాదులందరూ కూడా ఆవిడ్ని పూజిస్తూ ఉంటారు కనుక పద్మాసనాది అంటే బ్రహ్మగారు, ఇంకా మిగిలిన వాళ్ళందరూ సురనాయకులు, పూజనీయం వాళ్ళందరి చేత పూజలు అందుకుంటున్న తలక అంటుకునే తల్లి కనుక పద్మాసనాది సురనాయక పూజనీయం. పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం అంటే పద్మము, అంకుశము, ధ్వజము, సుదర్శనము ఇలాంటి లాంఛనాలన్నీ కలిగి ఉన్నటువంటి అలాంటి రేఖలతో నిండి ఉన్నాయిట ఆవి యొక్క తల్లి. అలాంటి తల్లిని నేను ఆవిడ పాదపద్మాలకి నేను పొద్దుటే మొక్కుతున్నాను, నమస్కరిస్తున్నాను అని చెప్పేసి ఆ రేఖలన్నీ ఉన్నాయటండి ఆవిడ పాదాలకి. పద్మము, అంకుశము, పద్మాంకుశ ధ్వజము పతాకం అన్నమాట, చక్రము, ఇవన్నీ కూడా అలాంటి రేఖలతో నుండి ప్రకాశిస్తున్న ఆ లలితాంబిక చరణ పద్మాలకి నేను చరణాలను, పాదపద్మాలను నేను కళ్ళకద్దుకుంటున్నాను, నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం అండి. మరొకసారి చదువుతాను, చూసుకోండి. ప్రాతః నమామి లలిత చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధు పోతం పద్మాసనాది సురనాయక పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. తర్వాత శ్లోకానికి పెడుతున్నానండి. ప్రాతస్తు వే పరశివాం లలితాం భవానీం త్రయంత వేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయస్థితి హేతుభూతాం విద్యేశ్వరీం నిగమ వాంగ్మనసాతి దూరం. చూడండి, ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం త్రయ్యంత వేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయస్థితి హేతుభూతాం విశ్వేశ్వరీం నిగమవాంగ్మనసాతి దూరం. ఇప్పుడు ప్రాతః అంటే పొద్దున్నే, స్తువే నేను ఆ తల్లిని స్తుతిస్తున్నాను అని చెప్పి పరశివాం ఆవిడేవో శివాం, ఆ పరశివాం తల్లి ఆ తల్లిని లలితాం, ఇక్కడ లలితాదేవిగా చెప్పుకుంటున్నాం కదా, లలితాం భవానీం, భవానీ కూడా నామే కదండి. లలితా భవానీని నేను స్తుతిస్తున్నాను ఉదయమే అని చెప్పడం. త్రయంత వేద్య విభవాం, అది మనం ఆ యొక్క మనం మామూలుగా అందదండి, తెలుసుకోవాలంటే మన వల్ల అవ్వదు. త్రయంత వేద్యం వేదాల వల్ల దానివల్లే మనం అమ్మవారిని తెలుసుకోవాలి. కానీ అసలు మనం అసలు తెలుసుకోగలమా ఆవిడ ఎంత అన్నది ఏమిటంటే తెలుసుకోలేము. కానీ తెలుసుకోవాలంటే మనకి అలాగే మూలము కాబట్టి త్రయంత వేద్యం వేదాల ద్వారా తెలుసుకోవాలని తల్లి అనుకుని భావిద్దాం. విభవం వాడి యొక్క వైభవాన్ని మనం అలాగే తెలుసుకోవాలి, ఇంకెలా రాదు. కరుణా నవద్యాం, నవద్యాం అంటే కరుణతో కూడిన హృదయం ఆవిడకి ఎంత కరుణ, అరుణాం కరుణాంతరంగితాక్షమని మనం లలితా సహస్రంలో చెప్పుకుంటాం కదండి. ఆవిడ హృదయం కరుణతో నిండిపోయి ఉంటుంది, మన పట్ల ఎప్పుడూ ఆవిడ కరుణ చూపిస్తూ ఉంటుందని కరుణ నవాద్యాం అని ఆవిడకి చెప్తున్నామ్మా. నువ్వు కరుణ కలిగిన తల్లి, నేను పొద్దున్నే నేను తలుచుకుంటున్నాను, నీకు నమస్కరిస్తున్నాను, నీ పాదాలకు నమస్కరిస్తున్నాను, నేను తలుచుకుంటున్నాను, నేను నీ నామాలతో చెప్తున్నాను చెప్పడం అనమాట అండి. త్రయంత వేద్య విభవాం, ఆవిడ వైభవాన్ని తలుచుకోవడం. కరుణానవద్యాం, అది చక్కటి కరుణతో కూడిన హృదయం కలిగిన తల్లిని నేను స్తుతిస్తున్నాను అని అర్థం. విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం, సృష్టి స్థితి లయ అనే వాటిలన్నింటికి కూడా హేతు అంటే కారణం. ఈ భూతం సమస్త భూతాలకి ఈ విశ్వం అంతా కూడా అని ఈ లైన్కంతా మనం అర్థం చెప్పుకోవాలి. విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతం. సృష్టి అంటే పుట్టేజడం, విలయం అంటే ప్రళయం, స్థితి అంటే మనం ఇక్కడ ఉండగా అన్ని చూడటం, ఇవన్నిటికీ హేతు అంటే కారణం, భూతానం సర్వభూతాలకి అనే అర్థం అనమాట. విశ్వేశ్వరి ఆవిడ ఈ విశ్వమునకంతకీ ఈశ్వరి, ఆవిడ మిగిలింది ఏమీ లేదు కనుక విశ్వేశ్వరి అది ఆవిడ నిగమ వాంగ్మనసాతి దూరం, ఆ వేదాలకి కూడా వాక్కులకి కూడా ఆవిడ చాలా దూరంగా ఉంటుంది, అందుకోవడం చాలా కష్టం. అటువంటి తల్లిని నేను ప్రొద్దుటే నేను స్తుతిస్తున్నాను. స్తువే అంటే ఆవిడ యొక్క వైభవాన్ని నేను స్తుతించుకుంటున్నానని అర్థం అండి. విశ్వేశ్వరీం నిగమ అంటే వేదాలు, వాక్ వేద మాటలకి కూడా ఆవిడ అతి దూరంగా ఉన్న తల్లి. అటువంటి తల్లిని నేను పొద్దున్నే తలుచుకుంటున్నాను, నమస్కరిస్తున్నాను, స్తుతిస్తున్నాను అని చెప్పుకోవడం అనమాట. ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం త్రయంత వేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం విశ్వేశ్వరీం నిగమ వాంగ్మనసాతి దూరాం. ప్రాతః వదామి లలితే తవ పుణ్యనామం కామేశ్వరీతి కమలేతి మాహేశ్వరీతి శ్రీశాంభవేతి జగతాం జననీ పటేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి. ప్రాతర్వదామి వదామి చెప్తున్నాను, పలుకుతున్నాను, నేను పొద్దున్నే పలుకుతున్నాను. లలితే లలితాదేవి యొక్క తవ పుణ్యనామం, పుణ్యమైన అది ఎంతో పుణ్యాన్ని ఇచ్చేటటువంటి ఆ నామాన్ని నేను నా నోటి ద్వారా నేను పలుకుతున్నాను. ఏమేమని పలుకుతున్నాను? కామేశ్వరీతి కామేశ్వరని, కమలేతి కమలాని, మహేశ్వరీతి మహేశ్వరిని, శ్రీ శాంభవీతి శ్రీ శాంభవి అని, జగతాం జనని జగత్తుకు జనని అని పఠేతి చదువుతున్నాను, పలుకుతున్నాను, నేను నాటితో చదువుకుంటున్నాను నేను. వాగ్దేవతేతి వాక్కుకు దేవి ఆవిడేనని, వచసా త్రిపురేశ్వరైతే మూడు పురములకు ఆవిడేనని చెప్పేసి నేను పుట్టుటే ఇన్ని నామాలను ఉచ్చరిస్తూ ఆవిడని పలుకుతున్నాను నా నోటితోటి ఆవిడ నామాల్ని అని చెప్పి నేను ఉచ్చరిస్తున్నానమ్మా ఈ నామాలను నేను. నువ్వెవరివి? లలితాదేవి, కామేశ్వరివి, కమలవి, మహేశ్వరివి, శ్రీ శాంభవి, జగజ్జన్వి, వాగ్దేవతవి, త్రిపురేశ్వరివి అని ప్రాతకాలంలోనే నేను నీ పవిత్ర నామాలని ఉచ్చరిస్తున్నానమ్మా. వదామి అంటే చెప్తున్నానని ఈ శ్లోకానికి అర్థమండి. ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామం కామేశ్వరీతి కమలేతి మాహేశ్వరీతి శ్రీశాంభవేతి జగతా జననీ పఠేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి. ఇక్కడికి 5 శ్లోకాలండి. లలిత పంచకం అన్నాం కదండి, 5 అయ్యాయి. ఇంకా ఫలస్తుతి లాంటి శ్లోకం ఆఖరిది ఆరోది ఒకటి చెప్పుకుందాం. యశ్లోక పంచకమిదం లలితాంబికాయా సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలితా ఝటతి ప్రసన్న విద్యాం శ్రియం విమల సౌఖ్యమనంత కీర్తిం. ఈ లలిత పంచక స్తోత్రాన్ని మనం ఇప్పుడు చెప్పినట్టుగా మనసులో అర్థం అంతా మీకు తెలిసినప్పుడు స్తుతిస్తుంటే చక్కటి స్థితిని అనుభవిస్తూ ఉంటామండి, మనసుకు ఆనందంగా ఉంటుంది. అలా చేసుకుంటూ యశ్లోక పంచకమిదం, ఏ 5 శ్లోకాలు ఎవరివి? లలితాంబికాయా, లలిత పరమేశ్వరి యొక్క శ్లోకాలు ఇవి. అవి కనుక మనం రోజు చదువుకుంటే సౌభాగ్యదం, అన్ని రకాల సౌభాగ్యాలు మనకు లభిస్తాయి. సులలితం, చక్కటి మనస్సు, అన్నీ మనకి గుణాలు, మనసు ప్రశాంతం అవుతుంది. పఠతి ప్రభాతే, పొద్దున్నే చదివితే, ఇది ఇవన్నీ ఉదయాన్నే చదువుకుంటున్నానని చెప్పాం కదా, ప్రాతః ప్రాతః అని చెప్పుకుంటున్నాం కదా పొద్దున్న నేను ప్రాతః అంటే ఉదయం అని అర్థం అనమాట. అలాగ పఠతి ప్రభాతే తస్మై దదాతి, ఆవిడ అన్నీ ఇచ్చేస్తుందట. తస్మై దదాతి అంటే ఆవిడ అన్నీ ఇస్తుంది. లలిత జడతి ప్రసన్న, ఆవిడ తొందరగా ప్రసన్నురాలై మనకి అన్నీ ఇస్తుంది. ఏమేమి ఇస్తుందండి? విద్యాం శ్రియం సంపద, విద్య సంపద, విమలం విమలం విమలత్వం అంటే మన శాంతి, మన మనసు ఉండడం అనమాట, సుఖం అనమాట అది. సౌఖ్యం అంటే సుఖం, అనంత కీర్తి గొప్ప కీర్తి, అంతులేని కీర్తి కూడా చక్కగా ఆవిడ మనకి ప్రసాదిస్తుందండి. ఒక్కసారి శ్లోకం చెప్పి ముగిస్తాను.
యశ్లోక పంచకమిదం లలితాంబికాయాః సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలిత ఝటతి ప్రసన్న విద్యాం శ్రియం విమల సౌఖ్యమనంతకీర్తిం సౌఖ్యం అనంతకీర్తిం. అలా చక్కగా విడిది చదువుకోండి ఈ శ్లోకాన్ని, చక్కగా బాగుంటుందండి. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు అని చెప్పి ఆఖరిని అనుకోండి. పొద్దున్న మీరు చదువుకోండి, మీ వీలుని బట్టి పొద్దున్న ఎప్పుడు చదువుకున్నా ఒకసారి చదువుకుంటే మన మనస్సుకి చక్కటి శాంతి, మనకి ఆవిడ ఇస్తానన్నవన్నీ కూడా తప్పకుండా లభిస్తాయండి. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.